26 సంవత్సరాల ఉద్యోగ జీవితంలో రామడుగు సంజాత ఎన్నో విజయాలను సాధించి పాఠశాలను అభివృద్ధి పదంలో నడిపారని ఉపాధ్యాయ సంఘాల నాయకులతో పాటు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు కొనియాడారు. ఆమె సేవలు ఎన్నటికీ మరువలేనివన్నారు. మండల ప్రజా పరిషత్ దోరేపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రామడుగు సంజాత ఉద్యోగ విరమణ సందర్భంగా దోరేపల్లి పాఠశాలలో ఆత్మీయ సన్మాన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎడవల్లి కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు విజయలక్ష్మి, చిన్నమాదారం కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు పద్మ, కనగల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయుడు వెంకట్రామరెడ్డి, జెడ్పీహెచ్ఎస్ దోరేపల్లి ప్రధానోపాధ్యాయుడు మోహన్ రెడ్డి, అదేవిధంగా కురంపల్లి, రేగట్టే, జి చెన్నారం, ఎడవల్లి మండల ప్రజాపరిషత్ పాఠశాల, పగిడిమర్రి, బచ్చన్నగూడెం, మార్తినేనిగూడెం, పొనుగోడు, రామచంద్రాపురం, బాబాసాహెబ్గూడెం, చెట్ల చెన్నారం పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందంతో పాటు పీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు కాలం నారాయణ రెడ్డి, మండల అధ్యక్షుడు సత్తయ్య, సైదిరెడ్డి, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు సైదులు, ఎస్టీయూ సంఘం జిల్లా అధ్యక్షుడు రమేష్ తదితర సంఘాల నాయకులు, సిఆర్పీలు, దోరేపల్లి పాఠశాల ఉపాధ్యాయులు విజయ నిర్మల, రజిత, వెంకటేశ్వర్లు, దయాకర్, సతీష్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయ మిత్రులు, బంధుమిత్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని రామడుగు సంజాత, జనార్దన్ రావు దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత సంజాత విద్యార్థులకు వాటర్ బాటిల్స్ అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఉపాధ్యాయ సంఘాల నాయకులతో పాటు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మాట్లాడుతూ 26 సంవత్సరాల ఉద్యోగ జీవితంలో రామడుగు సంజాత ఎన్నో విజయాలను సాధించి పాఠశాలను అభివృద్ధి పదంలో నడిపారని, ఆమె సేవలు ఎన్నటికీ మరువలేనివన్నారు. ఉద్యోగ జీవితంలో పదవి విరమణ తప్పదని, పదవి విరమణ పొందిన తర్వాత ప్రశాంతమైన జీవితం గడుపుతూ సేవా కార్యక్రమాలపై దృష్టి సారించాలని సూచించారు. పదవి విరమణ పొందుతున్న సన్మాన గ్రహీత రామడుగు సంజాత మాట్లాడుతూ గత 26 సంవత్సరాలుగా తన జీవితం విద్యార్థులతో పెనవేసుకుని ఉందని, పదవి విరమణ పొందడం ద్వారా విద్యార్థులకు దూరం అవుతున్న బాధ మాత్రం తనను తొలచివేస్తుందని చెప్పారు. పదవి విరమణ పొందుతున్నప్పటికీ విద్యార్థుల భవిష్యత్తుకు సేవలు అందిస్తానని తెలిపారు. పదవి విరమణ కార్యక్రమానికి విచ్చేసిన, సన్మానించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ప్రాథమిక పాఠశాల దొరపల్లిలో ప్రధానోపాధ్యాయురాలు ఆర్ సంజాత గారు పదవీ విరమణ సందర్భంగా పాఠశాలలో సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మా పిఆర్2 మండల శాఖ నుంచి ఘనమైన వారికి సన్మానం చేయడం జరిగింది. రాబో శేష జీవితం కూడా ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా సకాలంలో వచ్చేటట్టుగా మండల శాఖ నుంచి మేము ప్రార్థన చేసి వారికి వచ్చే విధంగా కృషి చేస్తామని సందర్భంగా చెబుతూ భావి జీవితం అంతా సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నాకు అవకాశం కృతజ్ఞత చేస్తున్నాను.
ప్రాథమిక పాఠశాల దోరపల్లి ప్రధానోపాధ్యాయురాలు రామడుగు సంజాత గారు పదవీ విరమణ సందర్భంగా ప్రాథమిక పాఠశాల దోరపల్లిలో వారికి 61 సంవత్సరాలు నిండిన సందర్భంగా పాఠశాల ఆధ్వర్యంలో పదవీ విరమణ అభినందన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి నల్లగొండ కనగల్ పిఆర్టీ అధ్యక్షులు సత్తయ్య గారు, జనరల్ సెక్రటరీ సైదిరెడ్డి గారు, మిగతా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, మండల పరిధిలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ హాజరు కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా సంజాత గారికి పిఆర్టీయు నల్లగొండ జిల్లా శాఖ తరపున హృదయపూర్వక పదవీ విరమణ అభినందనలు తెలియజేస్తూ, మరి వారికి ప్రభుత్వం తరపున రావాల్సిన సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో పెన్షన్ కానీ, గ్రాట్యుటీ కానీ, కమ్యూటేషన్ కానీ, అదేవిధంగా జీపీఎఫ్ కానీ, టీఎస్జీఎల్ఏ కానీ వాటన్నిటినీ మండల శాఖ దగ్గర ఉండి వారికి రావాల్సిన సౌకర్యాలన్నీ ఇప్పించే కార్యక్రమం చూసుకుంటుంది. మరి వారు కూడా అపాయింట్మెంట్ ఇదే మండలంలో జీ చెన్నారం పాఠశాలలో అపాయింట్ అయ్యి మరి అక్కడ కొద్ది సంవత్సరాలు పనిచేసి దోరపల్లికి వచ్చి ఇదే మండలంలోని దోరపల్లిలో వారు పదవీ విరమణ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి వారు జాయిన్ అయినప్పటి నుంచి కూడా పిఆర్టీ సంఘంలోనే సభ్యత్వం తీసుకొని ఈరోజు పిఆర్టీ సంఘంలోనే సభ్యురాలుగా ఉండి మరి 28 సంవత్సరాలు సంఘంలోనే సభ్యత్వం తీసుకొని మరి ఇదే సంఘం ద్వారా పదవీ విరమణ తీసుకోవడం మా సంఘానికి కూడా గర్వకారణంగా భావిస్తూ మరి వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ
26 సంవత్సరాలు ఉద్యోగం చేసి దోరేపల్లి గ్రామంలో పదవీ విరమణ అనేది ప్రతి మనిషి పుట్టిన మనిషి గిట్టక పోదన్నట్టుగా ఉద్యోగం చేసిన వాడు విరమణ చేయడం అనేది సహజం కాబట్టి ఈరోజు నేను పదవీ విరమణ చేయించుకోవడం జరుగుతున్నది. తర్వాత అన్ని కష్ట నష్టాలకు ఓర్చి చిన్నతనంలో ఉద్యోగం చేయడం అనేది చేసే వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపించింది. తర్వాత నేను ఉద్యోగంలోకి వచ్చినాక ఏ రోజు కూడా సఫిషియెంట్గా టీచర్స్ లేకపోవడము, చాలా కష్టం మీద ఉద్యోగం చేయడం అనేది జరిగింది. లాస్ట్కి వచ్చేసరికి 49 మంది విద్యార్థులతో పాఠశాలను ముగించడం అనేది కూడా జరుగుతుంది. కాకపోతే కొంచెం బాధ అనేది చాలా బాధ అనిపిస్తుంది పిల్లల్ని వదిలిపెట్టిపోవాలంటే. వేదిక మీదకి వచ్చిన అందరికీ నా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఈరోజు వారు తాగడం కోసమని ఒక వాటర్ బాటిల్ ఉచితంగా అందరికీ ఇవ్వడం అనేది జరిగింది సార్.